అందరికీ నమస్తే. ఈరోజు నేను చూపించబోయేటువంటి రెసిపీ చట్నీ, పచ్చిమిర్చి చట్నీ. ముందుగా నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్, అంటే ఒక స్పూన్ ఒక లేదా ఒకటిన్నర స్పూన్ కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే వేసుకుంటున్నాను. ఎందుకంటే పచ్చిమిర్చి వేగాలి కదా, వేగాలి, అలాగే ఘాటు ఉంటాయి, అందుకోసం కొద్దిగా ఎక్కువ వేసుకొని ఇలాగ లావుగా ఉండేటువంటి మిరపకాయలు తీసుకున్నాను. లావుగా ఉండే మిరపకాయల మూలంగా ఏంటంటే మనకి కొద్దిగా కారం తక్కువగా ఉంటాయి ఇవి. అలా కాకుండా చిన్నవి తీసుకున్నాం అనుకోండి, నల్ల మిరపకాయలు చాలా ఎక్కువ కారం ఉంటాయి కదా, మనం తినలేము. అందుకోసమని నేను ఇలా లావుగా ఉండేటువంటి మిరపకాయలు తీసుకున్నాను. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. లో ఫ్లేమ్లో, నేనైతే లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటున్నాను. నాకు ఇవి ఫ్రై చేయడానికి దాదాపుగా ఒక పది నిమిషాలు పట్టింది. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకున్నా. ఈ చట్నీ అప్పుడప్పుడు మనకి నోరు బాగాలేకున్నప్పుడు, ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఏంటిది కదా, అలాంటప్పుడు ఇలాగ చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేను రెగ్యులర్గా అప్పుడప్పుడు ఇలాగ చేస్తూ ఉంటాను. బాగా బాగా ఫ్రై అవ్వాలి మొత్తం అన్నీ. స్లోగా లో ఫ్లేమ్లోనే, హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఘాటు ఎక్కువగా వస్తుంది. అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా కూడా ఘాటు వస్తుంది. లో ఫ్లేమ్లోనే అయితేనే బాగా ఫ్రై అవుతాయి కానీ పచ్చిమిర్చి. అలాగే ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నా చూడండి, ఎందుకంటే ఎగురుతాయి కదా పచ్చిమిర్చి, అందుకోసం ముక్కలుగా చేసేసుకొని వేసుకొని ఈ రకంగా మొత్తం అంతా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎలాగున్నాయో. అలాగే నా ఛానల్ పేరు Namsari log vlogs, కానీ యూట్యూబ్లో సెర్చ్ చేస్తే నామ్సరి అని సెర్చ్ చేస్తే మీకు వస్తుంది నా ఛానల్. సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కొద్దిగా వేసుకోవడం మూలంగా ఫ్లేవర్ బాగా ఉంటుంది. లో ఫ్లేమ్లోనే చూడండి, నేను హై ఫ్లేమ్ అస్సలు మనకి హై ఫ్లేమ్ అనేది పెట్టలేదు, లో ఫ్లేమ్లోనే ఇలాగ మొత్తం అన్నీ ఫ్రై చేసుకోవాలి. కావాలనుకుంటే మూత పెట్టుకొని ఉడికించుకోవచ్చు. ఫ్రై మూత పెట్టుకుంటే ఏమవుతాయంటే ఉడికినట్టుగా అవుతాయి కదా పచ్చిమిర్చి. అలా కాకుండా ఇలాగనే చేసుకుంటే మీకు ఫ్రై అయినట్టుగా కనిపిస్తాయి. అలాగే ఒక స్పూను లేక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులో నుంచి మనము కరివేపాకుని సపరేట్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఇందులోకి చింతపండు వేసుకుంటున్నాను. చింతపండు వేస్తే కరివేపాకు మెత్తగా అవుతుంది కదా, మనకి చట్నీలోకి క్రిస్పీగా ఉండాలి, అలాగే మెదగాలంటే లాస్ట్లో ఇబ్బంది కాబట్టి మెత్తగా అవుతుంది అనేసి నేను కరివేపాకు మాత్రమే సపరేట్ చేసేసుకుంటాను. కరివేపాకు అంతా సపరేట్ చేసేసుకొని ఇందులోకి మనము క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి చింతపండు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని చింతపండు వేసుకొని ఒక్క రెండు నిమిషాలు చింతపండు మెత్తబడేంత వరకు వచ్చండి. ఒక రెండు నిమిషాలు మెత్తబడేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలాగ మొత్తం అంతా మిక్స్ చేసేసుకొని ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే ఆవిరికే నీకు మెత్తబడిపోతుంది. ఇలాగైనప్పుడు ఉంది కదా, ఇప్పుడు కాస్త చల్లారిన తర్వాత మనం వీటిని చట్నీ చేసుకుంటున్నాం. ఈ చట్నీ చేసుకోవడానికి నేను చూడండి కడాయిలోనే, మిక్సీ జార్లోకి వేసుకోలేదు, కడాయిలోనే ఇలాగే పప్పు రాముతాం కదా, పప్పు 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 నేర్పేదాంతో పప్పు గిద్దెతో నేను ఇలాగే చేసుకుంటున్నాను. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని అలాగే వెల్లుల్లి చూడండి, వెల్లుల్లి ఇంకా ఎక్కువగా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలాగా నేను చేత్తోనే మిక్సీకి వేయకుండా, కావాలంటే రోలు ఉంటే రోల్తో రోల్లో దంచుకోండి, ఇంకా బాగుంటుంది. నేనైతే ఇలాగే చేసుకుంటా అంటాను అప్పుడప్పుడు. ఈ టేస్ట్ సూపర్గా ఉంటుంది ఇలాగే చేసుకుంటే. మొత్తం చూడండి, పచ్చిమిర్చి కొంచెం పెద్దగా లావుగా ఉండేటువంటి తీసుకున్నా కాబట్టి పచ్చిమిర్చి కొంచెం మందంగా ఉంటుంది. ఇలాగా మనం పచ్చిమి పచ్చిమిర్చి పూర్తిగా అయితే మెదగదు కదా, మిరపకాయలు మిరపకాయలుగానే కనిపిస్తూ ఉంటుంది. ఇలానే బాగుంటుంది. వెల్లుల్లి మొత్తం అంతా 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 నీట్గా స్పూన్తో అనుకుంటూ నిదానంగా దగ్గర దగ్గర ఒక ఐదు నిమిషాలు పడుతుంది. ఇలాగా మొత్తం అంతా మెత్తగా అయ్యేలాగా చేత్తోనే దీంతోనే మొత్తం అంతా చేసేసుకుంటున్నాను. మనం ఇలాగే కలుపుకొని తినచ్చు వేడి వేడి అన్నంలోకి. ఇంకా దీంట్లోకి ఏం పోపు వేసుకోవాల్సిన అవసరం కానీ లేదు. మొత్తం ఇది మాత్రమే పచ్చిమిర్చి, అలాగే చింతపండు, జీలకర్ర, మనం తీసుకునేటువంటిది కరివేపాకు తీసుకున్నాను. అలాగే చివరిలో అందులోకి ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుంటాం అంతే. సో మొత్తం అంతా ఇలాగ ఎప్పుడైనా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలోకి. మన ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు, ఓన్లీ పచ్చిమిర్చి మాత్రమే ఉన్నాయి అనుకున్నప్పుడు, ఆల్రెడీ మన దగ్గర చింతపండు ఉంటుంది, వెల్లుల్లి ఉంటాయి కదా, ఇలాగా సింపుల్గా పదిహేను నిమిషాల్లో చేసేసుకోవచ్చు. మనం వేడివేడిగా తినడానికి కూడా చాలా బాగుంటుంది. కారం కావాలనుకున్న వాళ్ళు ఇలాగా కారం కారంగా ఇంకా ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకుని కానీ కారం కారంగా చేసుకోవచ్చు. నేనైతే మిరపకాయలు కారం తక్కువగా ఉండేటువంటి మిరపకాయలనే తీసుకున్నాను. ఇలాగ రెండు చేతులతో అయినా లేదా మనం కిందకు పెట్టుకొని రెండు కాళ్ళ మధ్యలో పెట్టుకొని అయినా మనము నీట్గా అనుకోవచ్చు. నీట్గా ఇలాగ ప్రెస్ చేసినామంటే ఈజీగా వచ్చేస్తుంది.
చూడండి, ఇలాగా నేను కచ్చా పచ్చాగా పూర్తిగా మెదగలేదు. అదే మిక్సీకి వేసేసినామనుకో మెత్తగా అయిపోతుంది కదా. అలాగ మెత్తగా అయిపోతే టేస్ట్ కూడా అంత బాగా అనిపించదు. అందుకోసమే నేను ఎప్పుడూ రెగ్యులర్గా ఇలాగే చేసుకుంటా అంటాను. కావాలనుకుంటే ఇంకా కాస్త మెత్తగా అయ్యేంత వరకు ఇలాగే అనుకొని చివరిగా మనం ఇందులోకి ఉల్లిపాయలు మాత్రమే వేసుకుంటాను అంతే. ఉల్లిపాయలు ఒక్కటి వేసేసుకుని ఇంకంతా ఒక్క రెండు నిమిషాలు మళ్ళీ అలాగే మొత్తం అంతా కలపాలి. చూడండి, తుంచుకున్నటువంటి ఉల్లిపాయ ఒక్క చిన్న చిన్న ఉల్లిపాయ తీసుకున్నాను. అలాగా ఒక్క రెండు నిమిషాలంతా మరి ఒక రెండు మూడు ఉల్లిపాయలు మెదిగేలాగా కచ్చాపచ్చాగా మెదిగేలాగా ఇలాగా గట్టిగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. మిగతా అంతా ఉల్లిపాయలాగా అలాగే ఉంటే బాగుంటుంది, నమలడానికి కూడా బాగా ఉంటుంది. రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడంతా ఒక మనం బౌల్లోకి తీసేసుకుందాము. చివరిగా మనం ఇందులోకి కొద్దిగా ఫస్ట్లో మనం స్టార్ట్ చేసి పెట్టుకున్నాం కదా కరివేపాకు, ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి కరివేపాకుని ఇలాగ క్రష్ చేసుకొని ఇప్పుడు వేసుకుంటే ఈజీగా నీకు మెదుగుతుంది. లేదంటే ఫస్ట్లోనే వేసుకుంటే ఏమవుతుందంటే చింతపండు ఉంది కాబట్టి మనకి అది మెదగడానికి కూడా మెత్తగా అయిపోతుంది. అలాగే ఆకులాకులు అలాగే ఉంటాయి. అలా కాకుండా చివరిగా వేసుకుని కలిపేసుకోవడమే. రెడీ అయిపోయింది చూడండి మొత్తం అంతా. దాదాపుగా ఒక ఒక ఇరవై మిరపకాయలు తీసుకున్నాను. ఇరవై మిరపకాయలకి ఈ మాత్రమైంది చట్నీ. ఇప్పుడు ఇందులోకి రైస్ వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, రెడీ అయిపోయింది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మొత్తం అంతా బౌల్లోకి తీసేసుకుందాము. ఒక చిన్న కప్పులోకి సరిపోతుంది మనం తీసుకున్నటువంటి మిరపకాయలు. ఇరవై మిరపకాయలు తీసుకుంటే మనకు ఒక చిన్న బౌల్లోకి వస్తుంది చూడండి చట్నీ పచ్చడి, కచ్చా పచ్చాగా దంచుకున్నటువంటి పచ్చడి. అది కానీ మనం రోట్లో కాకుండా కడాయిలోనే అలాగే దంచుకున్నాం.